అందరు నమస్కారం అండి. ఒక్కొక్కసారి Jaganmohan Reddy criminal mind set చూస్తుంటే ఆశ్చర్యం వేస్తుంటుందండి. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిది మామూలు క్రిమినల్ మైండ్ సెట్ కాదు, మామూలు క్రిమినల్ బ్రెయిన్ కాదు. అలాంటి క్రిమినల్ బ్రెయిన్ ఉంది కాబట్టి తండ్రి అధికారంలో ఉన్నప్పుడు తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని వేల కోట్లు సంపాదించాడు. 16 నెలలు జైల్లో చిప్పకూడు తిన్నాడు. 13 సంవత్సరాలు బెయిల్ మీద బయట తిరుగుతున్నాడు. ఒక క్రిమినలు, ఒక ఆర్థిక నేరస్తుడు 13 సంవత్సరాలు బెయిల్ మీద తిరుగుతున్నాడంటే అతని క్రిమినల్ ఆలోచనలు ఎలా ఉన్నాయో, అతని క్రిమినల్ మైండ్ సెట్ ఎలా ఉందో ఆలోచించుకోండి. 13 సంవత్సరాలు బెయిల్ మీద తిరగడం అనేది మామూలు విషయం కాదు, మామూలు విషయం కాదు. అలాంటి క్రిమినల్ మైండ్ కలిగిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అలాంటి క్రిమినల్ మైండ్కి మరొకసారి పదును పెట్టాడు. ఈరోజు హైదరాబాదు నాంపల్లి సిబిఐ కోర్టుకి హాజరు కానున్నాడు. గతంలో అతను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కోర్టు పలు సందర్భంలో కోర్టుకి హాజరు కావాలని ఉత్తర్వులు జారీ చేసినా ఏ రోజు కూడా వెళ్ళలా. నేను ముఖ్యమంత్రిని, నేను అక్కడికి వస్తే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చేస్తుంది, నేను అక్కడికి రాలేను, వేలాది మంది జనాలు వచ్చేస్తాడు, అక్కడ ట్రాఫిక్ జామ్ జరుగుద్ది, అక్కడ తొక్కిసలాట జరగద్ది, సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఒక ముఖ్యమంత్రిని నేను కోర్టుకి రాలేను అని గత అతను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కోర్టుకి వెళ్లకుండా తప్పించుకున్నాడు. అతను ఓడిపోయిన తర్వాత కూడా కోర్టు పలు సందర్భంలో కోర్టుకు వచ్చి హాజరుకమ్మని కోర్టు చెప్పినా కానీ ఏ రోజు కూడా వెళ్ళలా. ఆ రోజు ఏదైతే చిన్నపిల్లల చాడీలు చెప్పాడో చూడండి, చిన్నపిల్లలు చెప్తారు కదా, స్కూల్కి వెళ్ళమంటే బడికి పంపంటే నేను బాను, నాకు కాలు నొప్పి, నాకు చేయి నొప్పి, నాకు కడుపు నొప్పి, నాకు పొట్ట నొప్పి, నాకు తల నొప్పి అని చాడీలు చెప్తారు కదా చిన్నపిల్లలు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి కూడా కోర్టుకి రమ్మంటే నేను కోర్టుకి రానండి, నేను కోర్టుకి రాలేనండి, నేను కోర్టుకు వస్తే వేలాది మంది పేటీఎం కుక్కలు చేస్తారండి, నేను వస్తే వేలాది మంది పేటీఎం కుక్కలను తీసుకొస్తానండి, నేను వస్తే ట్రాఫిక్ జామ్ అవుద్దండి, నాకు భద్రత కల్పించలేరండి, నాకు సెక్యూరిటీ ప్రాబ్లం ఉందండి, నేను వస్తే ప్రజలు ఇబ్బంది పెడతారండి, నేను రాలేనండి, కావాలంటే మీకు జూమ్ కాల్లో అటెండ్ అవుతాను, జూమ్ కాల్లో మీకు సమాధానం చెప్తాను, జూమ్ కాల్లో మీకు నేను అటెండెన్స్ చేయించుకుంటాను అని చెప్పాడు. కోర్టు దవడ మీద రెండు పీకి, ఈ చిన్న చిన్న పిల్లకాయలు ఆటలో మాట్లాడవద్దు, నువ్వు మర్యాదగా కోర్టుకు వచ్చి హాజరైపించుకోంబు అని కోర్టు సీరియస్ అయితే ఈరోజు మనోడు బయలుదేరాడు. ఎక్కడికి? హైదరాబాదు నాంపల్లి సిబిఐ కోర్టుకి బయలుదేరాడు. బయలుదేరేటప్పుడు 2 రోజుల ముందు ఒక భారీ ప్లాన్ వేశాడు. అతని క్రిమినల్ మైండ్కి పదును పెట్టాడు. అదేంటంటే ఇతను హైదరాబాదు ఆ CBI కోర్టుకి వెళ్ళేటప్పుడు వేలాది మంది జనాల్ని ఎగేసుకొని తీసుకోవడానికి వెళుతున్నాడని ప్రయత్నిస్తున్నాడు. వేలాది మంది జనాల్ని తీసుకువెళుతున్నాడు వెంట. వేలాది మంది పేటిఎం కుక్కలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉన్నారు కదా కొంతమంది కుక్కలు, ఈ వ్యక్తి ఎప్పుడు బయటకు వచ్చినా కానీ ఆ రోడ్డు మీదకి వచ్చి కుక్కలు మురుగుతూ ఉంటాయి, పేటిఎం కుక్కలు కొన్ని. ఆ కుక్కలన్నిటి కూడా ఈరోజు కోర్టుకి తీసుకువెళుతున్నాడు అని సమాచారం. నిన్న మొన్న ట్విట్టర్లో కూడా కొన్ని పోస్టర్లు బాగా దర్శనమిచ్చాయి. జగనన్న కోర్టుకి వెళుతున్నారు, మీరు వస్తున్నారా? జగనన్న కోర్టుకి వెళుతున్నారు, మీరు వస్తున్నారా? జగనన్న సై, మీరు సయ్యా? జన సమీకరణ చేస్తున్నాడు. దీనమ్మ బొడవ, కోర్టుకి వెళ్ళేదానికి ఎందుకురా స్వామి జన సమీకరణ? నువ్వు అక్కడ మగాడివని ఏం నిరూపించుకోవాలి? నువ్వు తోపు తురుంకనని అక్కడ కూడా నిరూపించుకోవాలా? అక్కడ కూడా జన సమీకరణ అని సిగ్గుందా మీకు అసలుకి? కోర్టుకి వెళ్ళేదానికి జన సమీకరణ ఎందుకు? కోర్టుకి ఎంతమంది వెళ్తారు? మహా అంటే ఏదో ఇతను మాజీ ముఖ్యమంత్రి, ఒక పార్టీ అధ్యక్షులు కాబట్టి మహా అంటే ఒక 20 మందో 30 మందో అంతే కదా, అంతకు మించి ఎక్కువ వెళ్ళరు కదా. వేలాది మంది జనాల్ని జన సమీకరణ. ఈ జన సమీకరణ చేయటానికి వెనకాల కూడా పెద్ద ప్లాన్ ఉంది. ఏంటంటే ఇలా జనాలని వెంటేసుకొని ర్యాలీగా కోర్టుకి బయలుదేరితే ట్రాఫిక్ జామ్ అవుద్ది, ప్రజలు ఇబ్బంది పడతారు, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది, పోలీసులు ఇబ్బంది పడతారు. ఇలా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లాన్ని పోలీసుని ప్రభుత్వాన్ని ఇబ్బంది పెడితే మరొకసారి కోర్టుకి హాజరు కమ్మన్నప్పుడు దీన్ని అక్కడ సాగుగా చూపించుకోవాలన్నమాట. ఇదిగో సార్, నేను ఆ రోజు వచ్చాను, ఆ రోజు వస్తే ఇలా తొక్కేసలాట జరిగింది, ఇదిగో నా నలుగురు ఐదు కాళ్ళు కూడా ఇరిగాయి, ఇది ఒక నలుగురు ఐదుగురు హాస్పిటల్ పాలయ్యారు ఆ రోజున, నేను వస్తే నాకు భద్రత కల్పించలేకపోతున్నారు ప్రభుత్వాలు, కాబట్టి నేను కోర్టుకి రాలేను, అందుకే నేను కోర్టుకు రాను అని పలు సందర్భాల్లో చెప్పింది. నేను బయటకు వస్తే, నేను బయట అడుగు పెడితే వేలాది మంది జనాలు వచ్చేస్తారు, అక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చేస్తుంది, నాకు భద్రత కల్పించలేరు, కాబట్టి నేను కోర్టుకి రాను సార్ ఈసారి, కాబట్టి కావాలంటే మీకు మరి నేను జూమ్ కాల్లో అటెండ్ అవుతానని చెప్పి ఒక సాగు చూపించడానికి మాత్రమే ఈరోజు కోర్టుకి వెళ్తున్నాడు. ఈరోజు ఏదైతే ఈ కోర్టుకి వెళ్ళే సమయంలో ఇద్దరు ముగ్గురు కాళ్ళు చేతులు ఇరిగినా కూడా ఆశ్చర్యపోకర్లా, లేదా వాళ్ళే కావాలని కాళ్ళు చేతులు ఇరగొట్టుకున్నా ఆశ్చర్యపోకర్లా, లేదా ఇద్దరు ముగ్గురు తలల పగలపైన ఆశ్చర్యపోకర్లా. ఎందుకంటే వీళ్ళు అలాగే చేస్తారు, ఇద్దరు ముగ్గురు మీద కార్లు ఎక్కిచ్చేస్తారు, లాండ్ ఆర్డర్ ప్రాబ్లం తీసుకురావడానికి వాళ్ళు చేసే ప్రయత్నం అనమాట. ఇద్దరు ముగ్గురు మీద కార్లు ఎక్కిచ్చేస్తారు, చేతుల మీద ఎక్కిచ్చేస్తారు, తలలు పగల కొట్టేస్తారు. ఇలా చేస్తే, ఇలా గందరగోళాలు సృష్టిస్తే, ఇలా ఒక యుద్ధ వాతావరణాన్ని సృష్టించగలిగితే అతను అనుకున్నది జరగద్ది. ఇతను సాఫీగా వెళ్ళిపోతే కోర్టు కూడా ముట్టికాయలేస్తుంది, ఏమయ్యా నువ్వు బాగానే వచ్చావు కదా, ఏ ట్రాఫిక్ జామ్ అవ్వలేదే, ఇక్కడ గొడవలు ఏం జరగలేదే, ఇక్కడ ఏ ఇబ్బందులు ఏం జరగలేదే, మరి ఎందుకు ఇన్ని సంవత్సరాలు నువ్వు కోర్టుకి రమ్మంటే నువ్వు రాలేదు, హాజరు కమ్మంటే ఎందుకు కాలేదు అని కోర్టు అడగద్దు కదా, కోర్టుగా ముట్టిగా లేసదు కదా. నువ్వు మర్యాదగా శుక్రవారం శుక్రవారం అప్పుడు ఎప్పుడైతే గతంలో ఎలాగైతే నువ్వు శుక్రవారం శుక్రవారం వచ్చి స్కూల్ పిల్లలు అటెండెన్స్ చేసుకున్నట్టు ఏపీ చేసుకుంటారు కదా, అలా అటెండెన్స్ వచ్చి ఏపించుకోబో అని అంటారు. కాబట్టి దాన్ని బ్రేక్ చేయడానికి ఇలాంటి క్రిమినల్ మైండ్ని ఉపయోగిస్తున్నాడు అనమాట జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి. మామూలు క్రిమినల్ మైండ్ కాదు అతనిది, మామూలు క్రిమినల్ మైండ్ కాదు, number 1 criminal mind, number 1 criminal, number 1 criminal mind అలా ఉంటుంది. అతని ఆలోచనలు చాలా వికృతంగా ఉంటాయి, చాలా వికృతంగా. నాకు అర్థం కాలేదండి, కోర్టుకు వెళ్ళేదానికి ఎందుకు జన సమీకరణ? నేను ఒక 4 రోజుల నుంచి ట్విట్టర్లో చూసా, కొన్ని పోస్టులు దర్శనమిస్తున్నాయి. పోస్టర్లు వీళ్ళు ఎవరైతే YCP సోషల్ మీడియా ఉంటుందో ఆ సోషల్ మీడియాలో వీళ్ళు పోస్టులు వేసుకుంటున్నారు. జగనన్న వస్తున్నారు మీరు రండి, జగనన్న వస్తున్నారు మీరు రండి. ఎందుకురా కోర్టుకు వెళ్ళేదానికి జన సమీకరణ? మన ఇచ్చింది దీంట్లో మర్చిపోయిన ఇంకొక విషయం చెప్పాలి. ఇతను కోర్టుకి గంట సమయం ఇచ్చాడు. గంట సమయం, నేను 11:30 వస్తాను, 12:30 గంటలకి 12:30 వెళ్ళిపోతాను, నేను గంట మీకు సమయం ఇస్తాను అని ఈ కోర్టుకి ఇతను సమయం ఇస్తున్నాడు. ఇతని మీద పదుల సంఖ్యలో కేసులు ఉన్నాయి. ఆ కేసులు తేలాలంటే, ఆ కేసుల మీద అన్ని విచారాలు జరగాలంటే సాయంత్రం పట్టద్ది. అన్ని కేసులు ఉన్నాయి ఇతని మీద. ఈయనేమో గంట సమయం ఇచ్చాడు, నేను గంటే ఉంటానని. గంట ఉంటానా అంట. అంటే కోర్టులన్నా భయం ఉండదు, వ్యవస్థలన్నా భయం ఉండదు, ప్రజలన్నా భయం ఉండదు, దేవుడన్నా భయం ఉండదు, ఎవరికి మర్యాద ఇవ్వడు, ఎవరికి భయపడడు. ఇలాంటి వ్యక్తి మన రాష్ట్రంలో రాజకీయం చేస్తున్నాడు. చూడండి, వ్యవస్థలు భయపడడు, కోర్టులకు భయపడడు, ఏటికి భయపడ్డు. ఇతని మైండ్ సెట్ ఇతంది. ఇతనే ఆర్డర్లు వేస్తాడు, ఇతనేదో పైనుంచి దిగి వచ్చినట్టు. చూద్దాం ఈరోజు ఏం జరగద్దో. వెళ్తున్నాడు కదా, ఒక్కడే వెళ్తాడా లేకుంటే జన సమీకరణ వేసుకొని ఆ కుక్కలతో వెళ్తాడా చూద్దాం. కాసేపట్లో తెలిసిపోద్ది కదా ఎలా వెళ్తున్నాడు, ఏం జరగబోద్ది అనేది చూద్దాం. జై హింద్.